జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. కరకగూడెం మండలం అక్రమ భవనాలు వెంటనే కరకగూడెం మండలం అక్రమ భవనాలు వెంటనే అమలు చేయాలి.
నిలిపివేయాలి.
1/7 చట్టాన్ని అమలు చేయాలి. 1 of 7 చట్టాన్ని.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. అక్రమ కట్టడాలను కరకగూడెం మండలంలో అక్రమ కట్టడాలను, కరకగూడెం మండలంలో అక్రమ కట్టడాలను.
చేతిలోన బాణముంది, చేతిలోన బాణముంది, చేతిలోన బాణముంది. వాడు వాడెవ్వడు ఈడె. అధికారులపై దాడులను, అధికారులపై దాడులను కరకగూడెం మండలం అక్రమ భవనాలు వెంటనే కరకగూడెం మండలం అక్రమ భవనాలు 1/70, 1/70.
కూల్ చేయాలి.
అధికారులపై దాడులను, అధికారులపై దాడులను, అధికారులపై దాడులను. వాడెవ్వడు ఈడెవ్వడు.
అక్రమ కట్టడాలను వెంటనే, అక్రమ కట్టడాలను వెంటనే. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. అక్రమ కట్టడాలను వెంటనే, అక్రమ కట్టడాలను వెంటనే, అక్రమ కట్టడాలను వెంటనే. జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
అధికారులపై దాడి చేసిన వ్యక్తులపై
కేసు.
అధికారులపై దాడి చేసిన వ్యక్తులపై, అధికారులపై దాడి చేసిన వ్యక్తులపై, అధికారులపై దాడి చేసిన వ్యక్తులపై
కేసు నమోదు చేయాలి. బూరుగడ్డ రవిపై వెంటనే 1 of 70 చట్టాన్ని అక్రమ కట్టడం కట్టిన బూరుగడ్డ రవిపై వెంటనే, బూరుగడ్డ రవిపై కేసు వెంటనే. 1 of 70 విరుద్ధంగా అక్రమ కట్టడం కట్టిన ఫంక్షన్ హాల్ కట్టిన బూరుగడ్డ రవిపై. జై ఆదివాసీ. మండల రెవెన్యూ అధికారులు ఆదివాసీ చట్టాన్ని అవహేళన చేస్తున్న గిరిజనేతరులపై వెంటనే గిరిజనేతలపై వెంటనే ఆదివాసీ హక్కులను చట్టాన్ని అవహేళన చేస్తున్న గిరిజనేతలపై వెంటనే.
చర్యలు తీసుకోవాలి.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఏజెన్సీకి మండల కేంద్రంలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలు వెంటనే, అక్రమ కట్టడాలు వెంటనే, అక్రమ కట్టడాలు వెంటనే, అక్రమ కట్టడాలు వెంటనే, కరకగూడెం సెంటర్లో అక్రమ కట్టడాలు వెంటనే, కరకగూడెం సెంటర్లో అక్రమ కట్టడాలు వెంటనే, అక్రమ కట్టడాలు వెంటనే. జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత. 1 of 70 చట్టాన్ని వెంటనే, 1 ఆఫ్ 70 చట్టాన్ని వెంటనే. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
1 ఆఫ్ 70 చట్టాన్ని పటిష్టంగా ఏజెన్సీ ప్రాంతంలో 1 ఆఫ్ 70.
మరి మేము తీవ్రంగా ఖండిస్తూ ఆ ఖండనలో భాగంగా ఈరోజు మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీ తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఏదైతే ఇక్కడ వెనక కనబడుతున్నటువంటి ఫంక్షన్ హాలు 1 ఆఫ్ 70 విరుద్ధంగా మరి G+1 permission అని తీసుకోవాలి, నాలా పర్మిషన్ తీసుకోవాలి. అది కాకుండా ఇది ఇనాం భూమి. ఇనాం భూమి అంటే ప్రభుత్వం సంబంధించినటువంటి వాళ్ళకి బహుమతి రూపంలో ఇచ్చిన భూమిని వాళ్ళ భూమిని వ్యవసాయ పరంగా అనుభవించాలి తప్ప అక్కడ అక్రమ కట్టడం కట్టడం అనేది చాలా చట్ట విరుద్ధం. దాంతోపాటు 1 ఆఫ్ 70 చట్టం విరుద్ధంగా మరి ఏదైతే ప్రభుత్వ భూమిలో ఇది కడుతున్నారు కాబట్టి మరి దీనిపై వెంటనే జిల్లా కలెక్టర్ గారు వెంటనే 24 గంటల లోపల సీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా వారిని మరి జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాం. మీరు సీల్ చేయని పక్షంలో మేము ఆదివాసీ సంఘాల జేఏసీగా ఈ మండల కేంద్రంలో మరి ఆదివాసులకి ఒక ఎటువంటి మీటింగ్ హాల్ లేదు, ఫంక్షన్ హాల్ లేదు, ఇది ప్రభుత్వ భూమిలో కడతారు కాబట్టి మీరు స్వాధీనం చేసుకోని పక్షంలో మేము ఆదివాసీ సంఘాల జేఏసీగా దీన్ని కొమరం భీం భవనంగా నామకరణం చేసి మేము ఈ యొక్క మరి హాలుని స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి మరి స్పష్టం చేస్తూ ఈ మండల కేంద్రంలో ఉన్నటువంటి గిరిజనేత సోదరులందరికీ చెబుతున్నాం, మీరు ఏదో బతకడానికి వచ్చిండ్రు, మీరు మీ పద్ధతిలో మీరు ఏదైతే చట్ట ప్రకారంగా చట్టబద్ధంగా ఉంటూ మీరు ఇక్కడ గిరిజన ఆదివాసులతోటి సఖ్యంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మీరు కావాలని కవ్వింపు చర్యలు చేసి ఆదివాసులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చి మీ ఇల్లులు కావచ్చు, మీ ఏదున్న ఆస్తులు మొత్తం స్వాధీనం చేసుకొని పేద ప్రజలకి, ఆదివాసులు లేనటువంటి పేద ప్రజలకి కూడా మేము పంపిణీ చేయడానికి కూడా సిద్ధపడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే నిన్న జరిగినటువంటి తహసీల్దార్ మీద, మండల మేజిస్ట్రేట్ మీద జరిగినటువంటి దాడిని వెంటనే మరి పోలీసు వారు మరి దీన్ని సుమోటోగా తీసుకొని, ఒక సుమోటోగా మరి రెవెన్యూ శాఖ వారు కూడా సుమోటో తీసుకొని వెంటనే ఆ బూరుగడ్డ రవిపై ST SC atrocity case నమోదు చేయాలా. అక్రమ కట్టడాలు ఏదైతే హైదరాబాద్ హైడ్రా టైపు మరి కడతాండ్రు ఏజెన్సీలో కూడా హైడ్రాకి రావడానికి కూడా ఇదే నాంది అవుతుంది. 24 గంటల్లో జిల్లా కలెక్టర్ గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దీన్ని స్వాధీనం చేసుకుని సీజ్ చేయపోయిన పక్షంలో 21వ గంట 25వ గంట నుంచి ఇది కొమరం భీం భవనంగా నామకరణం అయితే అని చెప్పేసి మరోసారి తెలియజేస్తున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
తుడుం దెబ్బ వ్యవస్థాపకులు కొడే నరేంద్ర గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను. ఒక రెండు మాటలు.
గిరిజనేతరులపై వెంటనే 1 of 70 చట్టం విరుద్ధంగా ఉన్నటువంటి గిరిజనేతరులపై వెంటనే కేసు నమోదు చేయాలి, కేసు నమోదు చేయాలి. గిరిజనేతరులపై వెంటనే అక్రమ కేసులు వెంటనే పెట్టాలి.
ఖబర్దార్ ఖబర్.
మనకి
మనం పోరాటం చేస్తే వాడెవ్వడు ఈడెవ్వడు, వాడెవ్వడు ఈడెవ్వడు, వాడెవ్వడు ఈడెవ్వడు. సాధిద్దాం ఆదివాసీ హక్కులు, పోరాడదాం ఆదివాసీ హక్కుల కోసం, పోరాడదాం ఆదివాసీ హక్కుల కోసం. జై ఆదివాసీ, జై ఆదివాసీ. చేతిలోన బాణం ఉంది, చేతిలోన బాణం ఉంది. కొమరం భీం ఆశయాలను, కొమరం భీం ఆశయాలను.
మా భూములు, మా భూములు, మా నీరు, మా అడవులు, మా భూములు, మా భూములు. జై ఆదివాసీ.
కావాలి. సరే, రకరకాల కొన్ని కొన్ని ఇష్యూ అవుతూ ఉంటాయి, మీ మీద పొలిటికల్ ఉన్న రకరకాలుగా. కానీ మేము జోక్యం చేసుకున్నప్పుడు ఇది చేస్తే మేము గెలిపించేది మేమే, ఎమ్మెల్యేలని వాడగొట్టేది మేమే, ఈ గవర్నమెంట్ గెలిపించేది మేమే, వాడగొట్టేది మేమే. ఏం చేయాలో మాకు తెలుసు. ఓటు దగ్గర మొత్తం ఉన్నది కదా పవర్ అనేది మాకు తెలుసు. దయచేసి మా హక్కులకైతే మేము ఇంత పెద్ద నాయకులం వచ్చినాం, టైం వెచ్చించి వేరే రకాలుగా ఉన్నా కానీ వీటిని ఇమీడియట్గా మొత్తం కూడా మీ కింది అధికారులకి మొత్తం కూడా చెప్పండి.
అది వివాదాల్లో ఉంది కాబట్టి
ఈఓఆర్డి గారు కావచ్చు, లేకపోతే కార్యదర్శి గారు కావచ్చు, అది పాస్ చేయండి
తీసుకున్నాను. సార్ ఇమీడియట్లీ జిల్లా కలెక్టర్ గారికి ఇమీడియట్లీ ఫ్యాక్స్ ద్వారా ఫోన్ ఇంటిమేషన్ ఇవ్వండి. ఈ ఇష్యూ మీద వివాదంగా ఉన్నది, మీరు చేస్తారని చెప్పేసి మేము చాలా సమన్వయంతో ఉంటున్నాం. మేము పెద్ద విషయం కాదు, పోయి జెండాలు కట్టి సీజ్ చేయడం కూడా మా పెద్ద విషయం కాదు. ప్రభుత్వ అధికారులుగా మీకైతే ఆల్రెడీ అది గ్రామ పంచాయతీ పర్మిషన్ లేదు, నాలా పర్మిషన్ తీసుకోలేదు, అది ప్రభుత్వ భూమి అనేది కలెక్టర్ గారు ఇప్పుడే నోటీస్ చేయండి. ఇమీడియట్లీ మేము కూడా సార్కి ఫోన్ చేస్తాం, సోషల్ మీడియా ద్వారా కూడా వెళ్తుంది. ఇమీడియట్లీగా దాన్ని సాయంత్రం 4 గంటల లోపల సీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భం.
కోఆర్డినేషన్ చేసుకోండి. ఎంఆర్ఓ గారు మీరు కోఆర్డినేషన్ చేసుకోండి, ఎందుకంటే డిపార్ట్మెంట్ ప్రభుత్వ డిపార్ట్మెంటే కదా.
నుంచి కావచ్చు, గ్రామ పంచాయతీ నుంచి కూడా పర్మిషన్ తీసుకోలేదు. అటు అనుమతి లేకుండా అక్రమ కట్టడం కడుతున్నాడు. దానిపై ఏదైతే తహసీల్దార్ గారు దానిపై మేము ఆదివాసీ సంఘాలు ఇక్కడ ఉన్నటువంటి జేఏసీ తుడుందెబ్బ కావచ్చు, గిరిజన సంఘం అందరూ తహసీల్దార్ గారికి ఒక ఫిర్యాదు చేస్తే వారు ఆ ఫిర్యాదు మేరకు దాన్ని నిలిపివేద్దామని చెప్పి పరిశీలనకు పోతే ఆయన అవహేళనగా గిరిజన చట్టాలను హక్కుల్ని అన్నింటినీ మరి అవహేళన చేస్తూ ఏదైతే తహసీల్దార్ గారిపై కూడా మరి అవహేళన చేస్తూ లేనిపోని ఆరోపణలు చేస్తూ ఆయనపై దాడి చేయడానికి ప్రయత్నం చేసిండు. ఆ దాడిని కావచ్చు, ఆ అంశాన్ని కావచ్చు, అన్నింటినీ మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు మేము మండల కేంద్రంలో ఈ మండలంలో ఉన్నటువంటి మరి నాయకత్వం మొత్తం ఆదివాసీ సంఘాల జేఏసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో మేము కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ ర్యాలీగా వచ్చి మీకు ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ఒక వినతి పత్రం ఇస్తాం. దానిపై ఏదైతే ఆ బూరుగు రవి అనే వ్యక్తిని వెంటనే ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలా. అదే క్రమంలో దాన్ని మండల ఏదైతే గ్రామ పంచాయతీ పర్మిషన్ కూడా లేదు కాబట్టి వెంటనే దాన్ని ఇమీడియట్లీ సీజ్ చేయాలని చెప్పేసి కూడా తమరిని మరి ప్రభుత్వాన్ని జిల్లా కలెక్టర్ గారికి ఈ విషయాన్ని ఇమీడియట్లీ చెప్పాలని చెప్పేసి ఈ యొక్క వినతి పత్రం ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, జై ఆదివాసీ.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.